Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే ఇంకా క్రిస్మస్ షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఏమేమి షాపింగ్ చేస్తాం అనేది వీడియోలో షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో మేము సెలబ్రేట్ ఎక్కువ చేసేదంటే క్రిస్మసే కదా. సో ఇప్పుడైతే ఇంకా క్రిస్మస్ అయితే వచ్చేసింది అనమాట. సో 1 వీకే ఉంది, ఇప్పటి వరకు అయితే షాపింగ్ అయితే చేయలేదు. సో ఇప్పుడు పిల్లలకైతే బట్టలు తీసుకోవాలనుకున్నాము. సో నేను ఆల్రెడీ నేనైతే షాపింగ్ ఆన్లైన్లో చేసిన అనమాట. ఇప్పుడైతే పిల్లల కోసం తీసుకోవాలనుకున్నాను ఫ్రెండ్స్. సో మేము ఏ విధంగా షాపింగ్ చేస్తాం, ఏమేమి చేస్తాం అనేది అయితే వీడియోలో షేర్ చేస్తాను చూడండి. సో అలాగే క్రిస్మస్ వచ్చింది కాబట్టి ఇంకా పనులు అయితే చాలా ఉన్నాయి, ఇంకా ఫుల్ హడావిడి అవుతుంది అనమాట. పిల్లలు అయితే రెడీ అయ్యారు ఇప్పుడు. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. అలాగే ఫస్ట్ మా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో చాలామంది చూస్తారు కానీ లైక్ అయితే చేస్తలేరు. లైక్ చేస్తేనే మా వీడియోస్ అనేది ఇంకొంతమందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఈ మధ్య అయితే చాలా వ్యూస్ అయితే తగ్గిపోయినాయి. సో తప్పకుండా చూసే వాళ్ళు అయితే లైక్ చేసి వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. Let's get into video.
Hi friends hi friends పైచలు కదా. హాయ్ ఫ్రెండ్స్, షాపింగ్కి వచ్చిన మనం. చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, షాపింగ్కి వచ్చినాను చెప్పు. చెప్పు శ్రేష్ఠ. హాయ్, షాపింగ్కి వచ్చినాను. కూర్చో.
బాగుందా?
చూడు, పైకెట్టు పైకెట్టు.
బాగాలేదా?
నా పాప.
బాగుందా?
అండ్ పిల్లల షాపింగ్ అయితే అయిపోయిందనమాట. సో ఇంకా పైనకి అయితే వెళ్ళినామన్నమాట. ఇంకా శారీ ఫ్రీ అని వరకు పైన అయితే శారీస్ సెక్షన్ ఉంది. సో అక్కడికి వెళ్ళినమాట. ఫైనల్గా నేను ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నా. సో చాలా బాగుంది, వీడియోలో షేర్ చేస్తా చూడండి.
కాతు కాతమ్మ ఇక్కడ చూడు. ఏ కాతు. అమ్మ.
పొద్దున్నే మూడు కలర్లు ఉండే, మూడు ఉంటే ఒకటి వెళ్ళిపోయినట్టుంది, ఒకటి అదెంత
అవి.
నీ బట్టలు ఇగో చూడండి, మా షాపింగ్ ఇగో ఇన్ని బ్యాగులు ఉన్నాయి. ఇంకా కింద ఈడ పడేసినాం అనమాట, వెనకకున్నాయి. చెప్పు, నీకు డ్రెస్ నచ్చిందా?
నచ్చింది.
సూపర్ ఉందా?
ఏతున్నా నేను.
ఎందుకు ఏడ్చినావు చెప్పు?
ఏతున్నా.
ఎందుకు ఏడుస్తున్నావు? డ్రెస్ నచ్చలేదా? ఎందుకు నచ్చలేదే? మంచిగా ఉంది, సూపర్ ఉందాను. శ్రేష్ఠ చూడండి, ఎన్ని బట్టలు తీసుకున్నాం ఆమె ఇష్టంతో ఇప్పుడేమో తిడుతున్నా చూడండి. చిన్న పాప, చిన్న పాప నీకు నచ్చిందా డ్రెస్? హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. చెప్పినాను హాయ్ ఫ్రెండ్స్. కన్నయ్యనేమనుకో, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. కన్నయ్య హాయ్ ఫ్రెండ్స్ అను. కన్నయ్య. షాపింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి బ్యాగ్స్. సో ఇప్పుడైతే ఇక్కడ ఆగినాం, పక్కన ఫ్రూట్ తీసుకొస్తానని నేను మా హస్బెండ్. పిల్లలు చూడండి అల్లరి చేస్తారు. ఇక్కడైతే ఆగినాం అనమాట రోడ్ సైడు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. స్వేచ్ఛ పాప ఏమో. సో ఇప్పుడు ఏమేమి తీసుకున్నాను పిల్లలకి అనేది వీడియోలో షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో మొత్తం వాళ్ళ ఇష్ట ప్రకారమే తీసుకుంది ఇప్పుడైతే. సో శ్రేష్ఠ కొంచెం పెద్దగా అయింది కాబట్టి ఆమెనే చూజ్ చేసుకుంటుంది అనమాట ఏది తీసుకోవాలనేది. సో ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. క్రిస్మస్ రోజు అయితే 2 డ్రెస్సెస్ వేస్తాను. సో రెడ్ డ్రెస్ అయితే కేక్ కట్ చేసేటప్పుడు వేస్తాను, ఇంకా మామూలుగా అయితే లెహంగా వేస్తాను అనమాట. సో చూపిస్తా. న్యూ ఇయర్కి క్రిస్మస్కి రెండు షాపింగ్ అయితే చేసినాం అనమాట, రెండు రెండు డ్రెస్సెస్. సో దీనిపైన మనకు మేము 6000 బిల్ చేసినాం అనమాట. దానిపైన ఒక శారీ అయితే ఫ్రీ ఇచ్చారు అనమాట, 1000 రూపీస్ది. సో చాలా బాగుంది అది, అది కూడా చూపిస్తా చూడండి. ఇది శ్రేష్టవి. ఇదిగోండి డ్రెస్ ఇట్లా ఉందన్నమాట. ఫ్రాక్ చాలా బాగుంది, pink and white frock model అనమాట. చాలా లెహెంగాలు అయిపోతున్నాయని ఈ విధంగా అయితే తీసుకున్నా. లైట్ పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. బ్యాక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. చాలా బాగుంది ఫ్రాక్ అయితే. ఇంకా నెక్స్ట్ ఇంకొక డ్రెస్.
ఇది చూడండి ఇట్లుంది. సో పర్పుల్ కలర్ ఎప్పుడు ఇలాంటిది అయితే లేదు శ్రేష్టకి, అందుకోసం అయితే తీసుకున్నా. న్యూ డిజైన్ వచ్చిందని చెప్పి అందుకోసమే. సో దానిపైనకి టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంది, చాలా క్యూట్గా ఉంది. ఇది వచ్చేసి న్యూ ఇయర్కు, అది వచ్చేసి క్రిస్మస్ కని అయితే తీసుకున్నాను అనమాట. సో చూద్దాం. ఇంకా ఇది వచ్చేసి ఇంకా చున్నీ, స్మాల్ చున్నీ, కానీ చాలా బాగా వచ్చింది డిజైన్. ఇది కానీ వేసి చూసినా చాలా బాగా అనిపించింది. కానీ నేను న్యూ ఇయర్ రోజు అయితే వేసి చూపిస్తాను మీకు ఫైనల్ లుక్ అనేది. అండ్ వచ్చేసి ఇంకా చిన్న పాప అనమాట. సో ఏంటంటే సేమ్ సేమ్ తీసుకుంటా నేను ఎప్పుడైనా, అయితే లక్కీ సేమ్ సేమ్ దొరకడం పిల్లలకి. ఇదిగోండి, ఇది కూడా చిన్న పాప గుడ్డగా ఉంది, సేమ్ టు సేమ్ ఉంది ఇద్దరిది. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. అయితే చిన్న పాపది అనమాట. సేమ్ సేమ్ దొరకడం లక్కీ అనమాట పిల్లలకైతే. సో సేమ్ సేమ్ వేయడం నాకు అలా అనమాట. ఎప్పుడైనా సేమ్ సేమ్ ఉన్నాయా లేవని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి తర్వాత ఇంకా సేమ్ సేమ్ దొరకకపోతే ఈసారి ఇంకా ఏమంటారు బట్ట తీసి కుట్టించుకోవాలనుకున్నా, కానీ దొరికేసినాయి అనమాట. ఇదిగో ఇదిగోండి, సేమ్ సేమ్ దొరికింది అనమాట పర్పుల్ కలరు. ఇది వచ్చేసి ఇంకా కొత్త మోడల్ వచ్చిందనమాట, డిఫరెంట్ లుక్ ఉందని అయితే తీసుకున్నాను అనమాట ఇద్దరికి. ఇంకా చిన్న పాపకు చూడండి ఎంత బుద్ధ ఉందో, వెనకకి లేస్ ఉన్నాయి ఈ విధంగా కట్టుకునేకే. సో మనకి స్టిచ్చెస్ కూడా వేయాల్సిన అవసరం అయితే ఉండదు. దీనిపైన పడవ కూడా వేపించిన. సో ఇద్దరికైతే సేమ్ సేమ్ తీసుకుంటే ఎప్పుడైనా సో సేమ్ దొరకడం కూడా లక్కీ అనమాట మొత్తానికి ఇది. సో చిన్న పాపకు కూడా చున్నీ వచ్చింది అనమాట చిన్నగా. సో ఇది మొత్తానికి రెండు రెండు డ్రెస్సెస్. అండ్ ఇంకొకటి చిన్న డ్రెస్ ఇది. ఇందులో చిన్న పాపకు కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇది బర్త్డే రోజు వేద్దామని అయితే తీసుకున్నా. సో మార్నింగ్ వేద్దామని. ఇవన్నీ కొత్త మోడల్ వచ్చింది. సో ఇది వచ్చేసి ఇప్పుడు ఫ్యాషన్ కూడా ఉంది. సో దీని ప్యాంట్కి ఈ విధంగా వచ్చింది ప్యాంట్ అయితే. సో చాలా బాగుందని అయితే తీసుకున్నా. అక్కడ బొమ్మకేసిరు అనమాట ఇది, అందుకోసం నచ్చింది నాకు. మళ్ళీ చున్నీ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది కూడా చూడండి. శ్రేష్ఠ నాకు బాక్స్ తీయడం హెల్ప్ చేస్తుంది, మమ్మీ ఇది చూపించు అది చూపించని. సో అండ్ శారీ చూపిస్తాను అన్నాను కదండి, ఇదిగోండి శారీ, ఈ శారీ అనమాట. సో ఈ బట్టలు కొంటే మాకు శారీ ఫ్రీ వచ్చింది. సో చాలా బాగుందనమాట. సో ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. సో మనకు కూపన్ ఇచ్చిర్రనమాట. 6000 బిల్ అయితే 1000 శారీ ఫ్రీ అని. సో మేమే సెలెక్ట్ చేసుకున్నాం వెళ్ళి. సో ఈ శారీ అనమాట. ఇది వచ్చేసి మొత్తం ఇంకా పళ్ళు బార్డర్ వచ్చేసి అయితే హెవీగా ఉంది. ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి శారీ చాలా బాగుందనమాట.
ఇలా ఉంది. సో మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో అలాగే ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాము. అంతవరకు చూస్తూనే ఉన్నాను. Thanks for watching. Bye friends.